వివేకానంద రెడ్డి గారి హత్య గురించి వాళ్ళ అమ్మాయి సునీత ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ ద్వారా ఏదైతే షర్మిల ప్రచారం చేస్తుందో ఆ ప్రచార సభల్లో పదే పదే మాట్లాడుతున్న మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డిని కాపాడుతున్నాడు, అవినాష్ రెడ్డి హత్య చేశాడు, అవినాష్ రెడ్డి హత్య చేసినట్టు ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే అవినాష్ రెడ్డి దగ్గరుండి అక్కడున్న బ్లడ్ మొత్తం అంటే రక్త మరకలంతా క్లియర్ చేయించింది అతనే. అక్కడ ఏదైతే ఆయనకు తల మీద గొడ్డల పోటు ఉంటే ఆ పోటును కూడా పూర్తిగా క్లియర్ చేసే విధంగా డాక్టర్ను పిలిపించి దాన్ని పూర్తిగా కవర్ చేయడానికి ప్రయత్నించారు. అదేవిధంగా హార్ట్ అటాక్ అంటూ చిత్రీకరించి ప్రతి ఒక్కరికి హార్ట్ అటాక్గా చూపించడానికి సాక్షిలో ప్రచారించారు. సో కాబట్టి ఇలాంటి ప్రధానంగా ఆమె చాలా బలంగా ఆమె మాట్లాడుతుంది. సో అంటే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఏది ఏమైనా కూడా ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఎక్కడైనా భారతదేశంలో రాజకీయ పరంగానే ఎదుర్కోవాలి తప్ప హత్య రాజకీయాలను ఏ ఒక్కరూ ఎంకరేజ్ చేయకూడదు. అది చాలా పెద్ద తప్పు. సో కాబట్టి ఎలక్షన్లో భాగంగా ఎలక్షన్ అజెండాగా దీన్ని క్రియేట్ చేయడానికి షర్మిల కావచ్చు, సునీత కావచ్చు చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారు. సో కాబట్టి అది వాళ్ళ వర్షన్ కావచ్చు. అసలు వచ్చేసి ఒకవేళ ప్రధానంగా ఇక్కడ ఆలోచిస్తుంది ఏంటంటే, ఏపీలో ప్రజలు కూడా కొంతమంది ఆలోచిస్తుంది ఏంటంటే, ఒకవేళ ఇప్పుడు ఈ మధ్యకాలంలో వచ్చిన సినిమా గురించి కూడా ఒకసారి మాట్లాడుకున్నాం. ముందు వచ్చేసి ఈ మధ్యకాలంలో వచ్చిన సినిమా అయితే కూడా పూర్తిగా కూడా అతనే హత్య చేసినట్టు, అతనే దగ్గరుండి దాన్ని పూర్తిగా కూడా కొంతమంది వ్యక్తులతో ప్రోత్సహించి ఆయన చంపించడానికి ప్రయత్నాలు చేయించాడు, ప్రయత్నించి చంపేశాడు అని పూర్తిగా క్లియర్ కట్గా చూపించారు. దానికి కూడా సునీత గారు స్పందించారు. సో కాబట్టి ఈ సినిమా కూడా, ఈ సినిమాలో ఉంది యాజ్ it ఈస్గా జరిగింది, పులివెందులలో కూడా ఇలాంటి సిచ్యువేషన్ జరిగింది, జరుగుతుందని కూడా చెప్పింది ఆమె. సో కాబట్టి అంతేకాదు, దీంట్లో చాలా తక్కువగా చూపించారు, అతి కిరాతకంగా చంపారు వివేకానంద రెడ్డి గారిని అంటూ ఆమె చెప్పడం జరిగింది. సరే, ఒకవేళ ఇవన్నీ నిజమైనప్పుడు ఆమె దగ్గరుండి ఆ రోజు అక్కడ ఆ ఐస్ బాక్స్ ఓపెన్ చేసి డెడ్ బాడీని చూసిన తర్వాత, ఆయన చూసిన తర్వాత ఇది పోస్ట్ మార్టంకి ఎందుకు పంపించలేదని అడిగింది. ఆ సినిమాలో వచ్చేసి ఇవన్నీ జరిగినట్టే కదా, ఆమె ఒప్పుకున్నట్టే కదా. ఒకవేళ జరిగింది నిజమని తెలిసిన తర్వాత ఒక డాక్టర్గా నేను అన్నీ తెలుసుకోగలను, అన్నీ తెలుసు అని చెప్పుకొస్తున్నామా? తర్వాత పోస్ట్ మార్టం పంపించిన తర్వాత తెలిసి నిజానిజాలు తెలిసి ఉంటాయి కదా, కొన్ని కొన్ని నిజాలు ఆమెకు తెలిసి ఉంటాయి, ఇలా ఎందుకు చేశారని. కానీ ఆ రోజు పరోక్షంగా ఎందుకు జగన్మోహన్ రెడ్డికి సహకరించారు, ఎందుకు అవినాష్ రెడ్డికి సహకరించారు, సో వచ్చేసి ఆ రోజే ఎందుకు ఈ మాట మాట్లాడలేదు, అది టీడీపీకి ఎందుకు ఆపాదించారు, టీడీపీని హత్య చేసిందని చెప్పడానికి ఎందుకుగా టీడీపీలో కొంతమంది వ్యక్తులు పేర్లు కూడా తీసుకొని వచ్చి ఎందుకు చెప్పాల్సి వచ్చింది ఆ రోజు? అంటే మీరు కూడా జగన్మోహన్ రెడ్డితో కుమ్మక్కయ్యారా, మీరు కూడా అవినాష్ రెడ్డితో కుమ్మక్కయ్యారా? సో కాబట్టి అంటే మీ మధ్య బేరసారాలు ఏమన్నా కుదరకేమన్నా ఇలా మాట్లాడుతున్నారా? సో అంటే ప్రధానంగా వస్తున్న కామెంట్స్ అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజలు చాలా చాలా వరకు ఆలోచిస్తుంది అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎందుకు ఇలా మాట్లాడలేదు. తర్వాత వచ్చేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 1.5 సంవత్సరం 2 సంవత్సరాలు సైలెంట్గా ఉండి తర్వాత సిబిఐకి ఇచ్చిన తర్వాత కొన్ని కొన్నిగా వస్తున్నా కూడా ఎవరైతే హంతకులు నేనే చంపానని చెప్పుకొస్తున్న వ్యక్తులను కూడా వాళ్ళు బయటకు తెచ్చుకోవడానికి కూడా ప్రధానంగా వాళ్ళను వాళ్ళు తోర్పడారు. సో కాబట్టి అలా చేస్తున్న సిచ్యువేషన్లో ఈరోజు పూర్తిగా ఎన్నికల అజెండాగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి ఇలా అండదండలు ఇస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు అంటూ రాష్ట్రంలో తిరగాలని, జగన్మోహన్ రెడ్డి దెబ్బ కొట్టాలని ప్రయత్నిస్తున్నారే. అంటే దీంట్లో ఏ లోపాయకరం ఒప్పందం ఉండబట్టి మీరు ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నారు? సో కాబట్టి అంటే దీంట్లో ఇంకొక విధంగా మనం మాట్లాడుకోవచ్చు. అంటే ఏదైతే టీడీపీకి సంబంధించిన మీడియా కావచ్చు, టీడీపీలో ఉంటున్న నాయకులు కావచ్చు, అనేక మంది మాట్లాడింది ఏంటంటే అవినాష్ రెడ్డి హంతకుడు అది ఇది అని చెప్పుకుంటూ వచ్చారు. సో కాబట్టి వీళ్ళని అరెస్ట్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి కాపాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి ఢిల్లీకి పోయినప్పుడల్లా నరేంద్ర మోడీని వాళ్ళ తమ్ముడిని అరెస్ట్ చేయకుండా కాపాడడానికి మాత్రమే ఢిల్లీకి వెళ్తున్నాడు అంటూ చిత్రీకరించే అనేక ఛానళ్లలో ప్రతిరోజు డిబేట్లు పెడుతూ చెప్పడం జరిగింది గతంలో. సో కాబట్టి ఇవన్నీ జరిగిన తర్వాత కూడా వీళ్ళు కూడా ఈ పక్కన కావచ్చు, శనిమిల కావచ్చు, ఇదే పరంగా దూకుడుగా మాట్లాడుతూ ఉన్నారు. ఉన్నప్పటికీ ఒకవేళ ఈరోజు బీజేపీ కూడా అండదండలు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఇతన్ని జైలు పోనీకుండా ఆపుతున్నాడు అంటే కూడా అదే పార్టీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో చాలా దుర్మార్గమైన పాలన చేస్తున్నాడు అని టీడీపీ పదే పదే చెప్తుంది, బీజేపీ అండ చూసుకొస్తుందని చెప్తున్నా కూడా బీజేపీతో టీడీపీ పొత్తు పెట్టుకొని, సో కాబట్టి ఇన్ని ఆపినా కూడా దేనికోసం బీజేపీతో పొత్తు పెట్టుకున్నట్టు? అంటే అలాంటి వ్యక్తులకు మీరు ఎందుకు సపోర్టుగా వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ మీరు ఎందుకు బయటకు వచ్చి చదువుతున్నారు? సో కాబట్టి ఇది తప్పు కదా. ఏదైనా ఒక విధంగా రాజకీయ పరంగా ఒక వ్యక్తిని ఎదుర్కోవాలంటే ఆ రాజకీయ పరంగా రాజకీయాల్లో ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల గురించి మాట్లాడుతూ దాన్ని ఏదైతే మీరు జరిగిన సిచ్యువేషన్ గురించి కావచ్చు, జరిగిన హత్య గురించి కావచ్చు, పూర్తిగా ఇప్పటి వరకు కోర్టులలో ఉంది, కోర్టులో జరుగుతుంది. కోర్టులో జరుగుతున్న విషయాలు ఇప్పటి వరకు హంతకుడుగా తేలకపోయినా కూడా అతనే హంతకుడని ఎలా చెప్పగలరు? ఒకవేళ ఏది ఏమైనా కూడా ఏ ఒక్కరైనా ఎవరైనా కూడా హత్య రాజకీయాలను ఎంకరేజ్ చేస్తే ముమ్మాటికి తప్పే. ఆంధ్రప్రదేశ్ సంస్కృతి కాదు ఇది. డెఫినెట్గా అది చాలా తప్పు. ఎవరు కూడా హత్య చేయడం, హత్య రాజకీయాలు అంటే ఏదైనా ఉంటే కూడా రాజకీయంగా ఉంటే కూడా రాజకీయంగా కాదు. ఒకవేళ నిజ నిర్ధారణ అయితే కూడా డెఫినెట్గా అవినాష్ రెడ్డి అయినా జైలుకు పోవాల్సిందే తప్పకుండా. అసలు ఒకవేళ అతను కూడా తప్పు చేసింటే ఇది చేసాడే. కానీ జగన్మోహన్ రెడ్డికి ఒకవేళ ఒక రాగింజంతా కూడా దానికి కూడా ఒకవేళ తెలిసింటే కూడా తప్పకుండా ఇలాంటి వ్యక్తులు ఎందుకు పెట్టుకుంటాడు? రాజకీయం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే చాలా వాడి వేడిగా ఉన్న వ్యక్తి, చాలా అతి తక్కువ సమయంలో అత్యంత ఎత్తుకు ఎదిగిన వ్యక్తి, ఒక వ్యక్తి కోసం, ఒక కుటుంబం కోసం, ఇలాంటి ఈ వ్యక్తి కోసం ఎందుకు జగన్మోహన్ రెడ్డి ముక్కు నేల రాలుస్తాడు? సో కాబట్టి ఇలాంటి మాటలు అనేది ప్రజలు చాలామంది ప్రజల్లో మెదులుతున్నాయి, చాలామంది ఆలోచిస్తున్నారు. ఈ సునీత ఆ రోజు ఎందుకు సైలెంట్ అయింది? ఈరోజు కొన్ని పార్టీలతో మమేకం అయిపోయి, కొంతమంది వ్యక్తులతో మమేకం అయిపోయి ఎందుకు ఇది చేస్తున్నారు? సో కాబట్టి ప్రధానంగా ఆ రోజు వచ్చిన కామెంట్స్ గురించి, ఆ రోజు వాళ్ళే మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకుంటూ ఈరోజు అదే ఫ్యామిలీలో ఉంటున్న వ్యక్తుల మీద ప్రధానంగా ఎందుకు చేస్తున్నట్టు అంటూ ప్రజలు కూడా చాలా అనుమానాలతో ఉన్నారు. సో కాబట్టి వీళ్ళు చేస్తూ